అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న మాజీ డీఎస్పీ నళినితో యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు సమావేశమయ్యారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు నళిని ఇంటికి వెళ్లిన కలెక్టర్ ఆమె ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం తరపున ఎలాంటి సాయం కావాలన్న విషయాలు అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం నుంచి కావలసిన అన్ని రకాల సాయం అందించేందుకు సిద్ధంగా ఉన్నట్లు కలెక్టర్ వివరించారు. సీఎం రేవంత్ రెడ్డి సందేశాన్ని నళినికి వివరించిన కలెక్టర్ సర్వీసు సమస్యలను త్వరలో పరిష్కరిస్తామని తెలిపారు.
మీరు అన్నట్టు కింది కిందన పెట్టకపోవడం, ఫైల్స్ రకరకాలు ఉంటాయి మనకి తెలుసు. సిస్టంలో కూడా వాడు కింద సూపరింటెండెంట్ పెడితేనే వారు పూర్తి ఆరోగ్యంతో కోలుకోవాలని చెప్పేసి మీ అందరం కూడా కోరుకుంటున్నాం. సర్వీస్ నిబంధనలు వారు ఏదైతే సస్పెన్షన్ అన్నారో దానికి సంబంధించినటువంటి సబ్సిస్టెన్స్ సబ్సిస్టెన్స్ అలవెన్స్ అనేది దాని గురించి వారు అడగడం జరిగింది. ఇది డెఫినెట్ గా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతా అని చెప్పి వారు చెప్పడం జరిగింది. వారు చాలా విషయాలు కూడా షేర్ చేసుకున్నారు, ఉన్నటువంటి పరిస్థితులు, తర్వాత వారి యొక్క వ్యక్తిగత జీవితం ఇవన్నీ. ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వం కానీ వారికి ఏ విధమైనటువంటి సహాయం అందించాలని కోరుకున్నా కానీ దాన్ని చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అదే విషయాన్ని వారికి చెప్పడం జరిగింది. వారు కూడా సరైన సమయంలో చెప్తా అని చెప్పడం, ముఖ్యంగా వారి సర్వీస్ నిబంధనల గురించి పదే పదే రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇది ప్రభుత్వం దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది.